హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇవాళ వీడియోలో వచ్చేసి మనము డీప్ నెక్ బ్లౌజ్ ఇచ్చి మనకి బోట్ నెక్ బ్లౌజ్ కుట్టమంటే షోల్డర్ ఏ విధంగా తీసుకోవాలనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫస్ట్ వచ్చేసి మనము బ్లౌజ్ పొడవు తీసుకోవాలండి. ఎప్పుడైనా సరే మనకి ఇక్కడ నాకు చిన్న మార్పులు చెప్పారు, అందుకోసం అందులో రాసి పెట్టుకున్నాను. ఫస్ట్ వచ్చేసి బ్లౌజ్ పొడవు ఇలా షోల్డర్ సెంటర్ నుంచి మనం డాట్ వేస్తాం కదా, బ్యాక్ డాట్ అక్కడ తీసుకోవాలి. బ్లౌజ్ పొడవు వచ్చేసి 17 ఇంచులు వచ్చిందండి. 15 వస్తే నేను 16 ఇంచులు అంటే ఒక 1 ఇంచు ఖర్చు కోసం యాడ్ చేసుకొని 16 ఇంచులు అనేది ఇక్కడ మార్కింగ్ చేశాను ఈ విధంగా. తర్వాత నడుము లూజు, ఎలాంటి బ్లౌజ్ అయినా సరే అండి ఫస్ట్ బ్లౌజ్ పొడవు తీసుకోండి. తర్వాత వచ్చేసి నడుము లూజు. ఈ నడుము లూజు తీసేటప్పుడు మనము కాజా పట్టు ఉంటుంది కదా, దాన్ని వదిలేసి తీసుకోండి. ఇలా నడుము లూజు ఎంత వచ్చిందో అందులో నాలుగో భాగాన్ని ఇక్కడ వేసుకోవాలి. తర్వాత బ్యాక్ డాట్ కోసం 1 ఇంచు, ఖర్చు కోసం 1.5 ఇంచులు ఈ విధంగా వేసుకున్నాం కదా. ఇప్పుడు మనము దీన్ని ఎలా వేసుకోవాలనే డౌట్ రావచ్చు. ఫస్ట్ చెస్ట్ లూజ్ చూద్దాము. చెస్ట్ లూజుని బట్టి కానీ నడుము లూజుని బట్టి అయినా తీసుకోవచ్చు మనం. ఈ విధంగా నెక్కి కింద నుంచి మనం ఇలా మెజర్ చేస్తే మనకి చెస్ట్ లూజ్ తెలిసిపోతుందండి. ఈ చెస్ట్ లూజ్ వచ్చేసి మనకు 40 ఇంచెస్ ఉంది. అంటే 40 ఇంచెస్కి మనం షోల్డర్ ఎంత పెడతాము, 6 ఇంచులు పెడతాం కదా. 40 ఇంచుల చెస్ట్ లూజ్ ఉంటే మనము 6 ఇంచుల షోల్డర్ పెడతాం. దానికి ఒక 2 ఇంచులు ఎక్స్ట్రా కలుపుకున్నారంటే మీకు హై నెక్ సంబంధించిన ఏ బ్లౌజ్కైనా షోల్డర్ తెలిసిపోతుంది. ఇప్పుడు 40 ఇంచుల బ్లౌజ్కు మనము 6 ఇంచులు షోల్డర్ పెడతాం కదా, దీనికి 8 ఇంచులు అంటే 2 ఇంచులు కలుపుకుంటే సరిపోతుంది. ఇక్కడ నేను షోల్డరు 8 ఇంచులు, చంక డౌన్ 8 ఇంచులు వేసానండి. తర్వాత చెస్ట్ లూజ్ వచ్చేసి 40 ఇంచులు అంటే నాలుగో భాగం 10 ఇంచులు వస్తుంది కదా, అక్కడ 10 ఇంచులు వేసి దానికి ఒక 3/4 ఇంచు అనేది ఎక్స్ట్రా వేసాను. అంటే మనం హై నెక్ కుట్టామంటే కొంచెము చెస్ట్లో లూజ్ పెంచుకోవాలి, హాఫ్ ఇంచు లేదా 3/4 ఇంచు అది పెంచుకొని 1.5 ఇంచులు కట్ చేశాను. వేసిన తర్వాత ఈ విధంగా షోల్డర్ వేసాం కదా, హై నెక్ కుట్టినప్పుడు మనకు ముడతలు వచ్చేస్తాయండి. అందుకోసం ఒక హాఫ్ ఇంచు లోపలికి మార్కింగ్ చేసుకొని అక్కడ రౌండ్ ఇచ్చుకున్నాను. ఇలా ఇచ్చిన తర్వాత మనము చంక లూజ్ అనేది ఒకసారి చెక్ చేసుకున్నాం. ఇక్కడ ఖర్చు కోసం వదిలేసి ఇక్కడ నుంచి మనం చంక లూజ్ చెక్ చేసుకోవాలి. చంక లూజ్ వచ్చేసి నాకు 9 ఇంచులు వచ్చిందండి. ఇక్కడికి మనకు 9 ఇంచులు వచ్చిందో రాలేదో ఒకసారి ఇలా చెక్ చేసుకోవాలి. ఈ విధంగా కరెక్ట్గా సరిపోయిందండి. ఏం లేదు, మనము చెస్ట్ లూజుకు సంబంధించి మనము షోల్డర్ వేస్తాం కదా, దానికి 2 ఇంచులు యాడ్ చేసుకున్నారంటే మీరు హై నెక్ అంటే మన కాలర్ కానీ మళ్ళీ ఇంకొక వచ్చేసి బోట్ నెక్ కానీ ఇలా ఏ మోడలు డీప్ నెక్ కాకుండా ఏది కుట్టినా కానీ హై నెక్లో ఈ షోల్డర్ అనేది ఈ విధంగా సెట్ చేసుకోవాలి.
ఇప్పుడు మనకు బ్యాక్ పార్ట్ కటింగ్ అయిపోయింది కదా, దీన్ని ఇలా పక్కకు ఉంచేసుకొని ఇక్కడ మనము బ్యాక్ నెక్ అనేది డ్రా చేసుకున్నాం. 40 సైజుకి వచ్చేసి మనము నెక్ ఎంత పెట్టుకోవాలని డౌట్ వస్తుంది కదా, కానీ బోట్ నెక్ కొందరు వెడల్పు ఎక్కువ తొడుగుతారు, కొందరు వచ్చేసి తక్కువ తొడుగుతారు కదా. ఇలా తక్కువ తొడిగే వాళ్ళకి వచ్చేసి 3 ఇంచులు పెట్టుకోండి షోల్డరు. వెడల్పు ఎక్కువగానే తొడుగుతారు, వాళ్ళకి ప్రాబ్లం లేదంటే 2 ఇంచుల షోల్డర్ పెట్టేసి మిగిలినదంతా నెక్కు వదిలేయండి. ఇక్కడ వచ్చేసి నేను ఒక హాఫ్ ఇంచు డౌన్ తీసానండి. హై నెక్కు మనం డౌన్ తీసుకోవాలి కదా షోల్డర్ సైడు, దానికోసం వచ్చేసి డౌన్ తీసాను. ఇలా తీసిన తర్వాత మనము 2.5 ఇంచులు వదిలేసానండి షోల్డర్కి, మిగిలినది నెక్కు పెట్టేశాను. ఇక్కడ డీప్ వచ్చేసి 3.5 ఇంచులు పెట్టుకుంటున్నాను. ఈ విధంగా 3.5 ఇంచుల డీప్ అనేది పెట్టాను. నేను 2.5 పెట్టాను కదా, మనకు మిగిలినది ఎంత ఉంటుంది, 4.5 ఉంటుంది, సారీ 5.5 ఉంటుందండి. అది మొత్తం నేను నెక్కేసేసుకున్నాను. ఈ విధంగా 3.5 ఇంచుల డీపు, 5.5 ఇంచుల వెడల్పుతోటి ఇలా బోట్ నెక్ అనేది డ్రా చేసాం కదా, దాని వెంట కటింగ్ ఇచ్చుకున్నాను. ఈ విధంగా చూసారు కదా, మన బోట్ నెక్ వెడల్పు ఉండాలండి, లోతు ఉండకూడదు. ఇలా వెడల్పుగా ఉండాలి. ఇలా ఉంటేనే బోట్ కరెక్ట్గా వస్తుంది. చాలామంది లోతుగా తీస్తారు, అలా తీయడం వల్ల మనకి బోట్ షేప్ అనేది వెళ్ళిపోయి మనకి ఫ్రంట్లో కానీ బ్యాక్లో కానీ లూజ్ వచ్చేస్తుంది, ఒంటికి అద్దినట్టుగా రాదు. కాబట్టి వెడల్పు ఎక్కువ తీయండి బోట్ నెక్, లోతు తక్కువ తీయండి. ఇప్పుడు మనకు క్లియర్ అయిపోయింది కదా షోల్డర్ ఎంత తీసుకోవాలనేది. మన చెస్ట్ లూజుని బట్టి షోల్డర్ తీయాలండి. చెస్ట్ లూజుని బట్టి మనం ఏ సైజుకి 36కి అయితే మనం 5.5 తీస్తాం కదా, దానికి 2 ఇంచులు కలుపుకోవాలి. ఇది 40 సైజు కాబట్టి 6 ఇంచుల షోల్డర్ ఉంది, దానికి 2 ఇంచులు యాడ్ చేస్తే షోల్డర్ వచ్చేసింది మనకు. తర్వాత వచ్చేసి హ్యాండ్ కోసం ఇలా 4 మడతలు వేసానండి. 2 హ్యాండ్స్ రావాలి కదా మనకు. ఇలా 4 మడతలు వేసేసి హెమ్మింగ్ కోసం కింద 1 ఇంచు వదిలాను. తర్వాత హ్యాండ్ పొడవు అనేది ఇక్కడ పెడుతున్నాను. ఇలా హ్యాండ్ పొడవు హాఫ్ ఇంచు ఖర్చుకు పెట్టేశాను. ఈ కింద హ్యాండ్ లూజ్ పెట్టాను, ఇక్కడ చంక లూజ్ పెట్టాను. ఈ విధంగా పెట్టిన తర్వాత మనము ఇలా హ్యాండ్ డౌన్ అనేది మార్కింగ్ చేసుకున్నాం. ఇలా ఈ విధంగా ఒకసారి మనం చెక్ చేసుకున్నామండి. మనకు 9 ఇంచులు రావాలి కదా చంక, ఇక్కడికి మెజర్ చేస్తే 9 ఇంచులు వచ్చింది. 1.5 ఇంచులు ఖర్చు పెట్టేసుకున్నాం. ఈ విధంగా మళ్ళీ ఒకసారి చెక్ చేసుకుంటున్నానండి. ఒకటికి 2 సార్లు చెక్ చేసుకుంటే మనకు బెటర్గా ఉంటుంది. కటింగ్ అయిన తర్వాత రాదు కదా మనకి. ఇక్కడ 1.5 ఇంచుల ఖర్చు, ఇక్కడ ఇటు సైడ్ కూడా 1.5 ఇంచుల ఖర్చు అనేది పెట్టేసుకున్నాను. ఇలా ఇప్పుడు మనకి హ్యాండ్ మార్కింగ్ కూడా పూర్తి అయిపోయింది కదా, దీని వెంట కట్ చేసుకుందాం.
ఈ విధంగా నీట్గా మనం హ్యాండ్ షేప్ ఎలా డ్రా చేసామో దాని వెంట నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ చిన్న కటింగ్ ఇద్దాం, మనం ఫిట్టింగ్ కుట్టు వస్తుంది కదా, ఇక్కడ చిన్న కటింగ్ ఇచ్చుకోవాలి. కింద మనం ఫోల్డింగ్ కోసం ఎంత వదిలాం, 1 ఇంచ్ వదిలాం కదా, ఆ ఫోల్డింగ్ దగ్గర కూడా ఒక చిన్న కటింగ్ ఇచ్చుకున్నామండి. మనకు ఫోల్డింగ్ ఎంత దాకా ఫోల్డ్ చేయాలనే గుర్తు అనేది తెలుస్తుంది. ఇప్పుడు హ్యాండ్ పూర్తి అయిపోయింది కదా. తర్వాత వచ్చేసి ఫ్రంట్ పార్ట్. ఇది బోట్ నెక్ చాలామంది ప్రిన్సెస్ కట్ అడుగుతారు కదండి. ఈవిడ వచ్చేసి నాకు ప్రిన్సెస్ కట్ వద్దక్క, నార్మల్ సేప్ బెల్ట్ పెట్టు అని అడిగారు. దాన్ని కూడా ఎలా డ్రా చేసుకుని కట్ చేసుకోవాలనేది ఇప్పుడు చూద్దాం. ఇలా బ్యాక్ పార్ట్ను ఇక్కడ వేసేసుకున్నాము. ఈ విధంగా నీట్గా ఈ బ్యాక్ పార్ట్ను అనేది ఇలా వేసేసుకొని మనం సేప్ బెల్ట్కు 2 ఇంచులు ఫోల్డ్ చేస్తాం కదా, ఆ 2 ఇంచులు అనేది ఫోల్డింగ్ పెట్టేసుకున్నాం. చుట్టూ బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అలా మార్కింగ్ చేస్తున్నాను. అంటే మనం బ్యాక్ నెక్ ఏ విధంగా మార్కింగ్ చేసాం, ఫ్రంట్ కూడా సేమ్ అదే విధంగానే మార్కింగ్ చేశానండి. ఇలా చుట్టూ మార్కింగ్ చేసుకొని ఇక్కడ 2 ఇంచులు మనం సేప్ బెల్ట్ వేస్తాం కదా, సేప్ బెల్ట్ కోసం ఈ 2 ఇంచులు అనేది ఫోల్డ్ పెట్టేశాను ఈ విధంగా. ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్ తీసేసుకున్నాము. తీసేసిన తర్వాత ఇక్కడ చంకలు వచ్చేసి లోతు తీసుకోవాలండి. లోతు అనేది కొంచెం ఎక్కువే తీయండి, 3/4 ఇంచు వరకు తీయండి. ఎందుకంటే హై నెక్ షోల్డర్ పెద్దగా ఉంటుంది కదా, చంకల్లో ముడత వచ్చే ఛాన్స్ ఉంటుంది. దానికోసం వచ్చేసి లోతు 3/4 ఇంచు వరకు తీసుకోండి. ఇది ప్లెయిన్ పీస్ అయితే మీకు నీట్గా కనిపించేదండి. ఇది డిజైన్ పీస్ ఇచ్చారు, అందువల్ల మీకు మార్కింగ్ కనిపిస్తలేదేమో, నా మాటలను బట్టి అర్థం చేసుకోండి. ఇక్కడ నెక్ డీప్ ఎంత పెడతామో ఈ సైజుకి వచ్చేసి 6.5 ఇంచులు పెడతాం కదా, అలా 6.5 ఇంచుల దగ్గరికి పెట్టేసి అక్కడి నుంచి నేను 4 ఇంచులు ఉక్సు పట్టి లెంత్ 1 ఇంచు ఖర్చు కలుపుకొని మొత్తం 5 ఇంచులు పెట్టానండి. అలా పెట్టిన తర్వాత ఈ కింది సైడ్లో వచ్చేసి 4 ఇంచుల దగ్గర ఇలా మార్కింగ్ వేసాను, అంటే షోల్డర్ సెంటర్కు వేసిన తర్వాత ఇక్కడ 3 ఇంచులు డాట్ విడ్త్ మార్కింగ్ వేసి ఇలా కలిపేసుకున్నాను. ఇక్కడ మనం డాట్ విడ్త్ పట్టేస్తే ఇక్కడ మనకు లూజ్ వస్తుంది కదా, ఉక్సు పట్టి కాజాపట్టి మధ్యన గ్యాప్ వస్తుంది కదా, దానికోసం వచ్చేసి ఇక్కడ సైడ్లో ఒక హాఫ్ ఇంచ్ వరకు మార్కింగ్ ఇచ్చాను, ఎక్స్ట్రా మార్కింగ్. చూడండి ఈ విధంగా మనము ఫ్రంట్ పార్ట్ను కూడా మార్కింగ్ చేశాను. ఇక్కడ ఉక్సు పట్టికి ఒక పావు ఇంచు వదిలేసి కట్ చేసుకోండి. మనం ఉక్సు పట్టి కాజా పట్టి కుట్టినప్పుడు మన క్లాత్ తగ్గిపోతుంది కదా, ఒక పావు ఇంచు ఎక్స్ట్రా కట్ చేసుకోవాలి. ఇక్కడ లోతు వచ్చేసి 3/4 ఇంచు వరకు తీసుకున్నానండి.
ఈ విధంగా ఇక్కడ హాఫ్ ఇంచ్ వరకు ఎక్స్ట్రా తీసుకున్నాను. డాట్ పట్టినప్పుడు తగ్గిపోతుంది కదా క్లాత్, దానికోసం వచ్చేసి హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసాను. ఇప్పుడు బ్యాక్ పైన ఫ్రంట్ పెట్టి చూస్తే మనకు సేఫ్ బెల్ట్ ఎంత తీసుకోవాలనేది తెలుస్తుంది. ఈ విధంగా ఇలా బ్యాక్ మీద ఫ్రంట్ పెట్టేసుకొని ఒకసారి చెక్ చేసుకోండి, లోతు కరెక్ట్గా వచ్చిందా రాలేదా, నెక్స్ట్ రెండు సమానంగా వచ్చాయా రాలేదా చూసుకొని తర్వాత మనం సేఫ్ బెల్ట్ ఎంత కట్ చేయాలనేది కూడా చూసుకోండి. ఈ విధంగా మనము ఫ్రంట్ పార్ట్ కట్ చేసేటప్పుడు మెయిన్గా చెస్ట్ లూజ్ని బట్టి మనము ఫ్రంట్ డాట్ కానీ విడ్త్ కానీ ఆధారపడి ఉంటుంది కదా, దాన్ని కూడా ఒకసారి చెక్ చేసుకోవాలండి. అందాజుగా తీసామంటే మనం తక్కువ తీస్తే అది క్రాస్ బెల్ట్ అనేది పైకి ఎక్కేస్తుంది చెస్ట్ పైకి, తక్కువ తీసామంటే చెస్ట్ జారిపోయినట్లుంటుంది. కాబట్టి సైజుని బట్టి అది నిర్ణయించుకోండి. ఇప్పుడు ఇది 40 సైజ్ అంటే మనకు 11 ఇంచెస్ దగ్గర మెయిన్ డాట్ వస్తుంది, ఎండింగ్ డాట్ వచ్చేసి 14 దగ్గర వస్తుందండి. 13.5 వస్తుంది, ఖర్చుతో కలుపుకొని 14.5 వస్తుంది మనకి. ఇప్పుడు ఇలా డబల్ ఫోల్డ్లో చేసుకున్నామంటే మనకి ఇక్కడ 4 సేప్ పట్టీలు అనేది వచ్చేస్తాయి కదా. ఈ విధంగా ఇలా చేసుకొని సేప్ పట్టి విడుతూ ఎంత కావాలనుకుంటే మనం ఫ్రంట్ పార్ట్ డాట్ వదిలేసైనా మెజర్ చేసుకోవచ్చు, లేదంటే బ్యాక్ నడుము లూజ్ ఉంది కదా దాన్ని బట్టి అయినా తీసుకోవచ్చు. ఇప్పుడు వచ్చేసి నేను బ్యాక్ నడుము లూజ్ ఎంత ఉందో అంత పెట్టేసుకుంటున్నానండి. చిన్న సైజుకి అయితే ఒక హాఫ్ ఇంచు తగ్గించి వేస్తాను, పెద్ద సైజుకు బ్యాక్ డాట్ ఎంత ఉంటే అంతే బ్యాక్ నడుము లూజ్ ఎంత ఉంటే అంత పెట్టేసుకుంటాను. సేప్ బెల్ట్ వచ్చేసి స్టార్టింగ్ 3.5, మిడిల్లో 2.5, ఎండింగ్లో 3 ఇంచులు వచ్చేలాగా ఈ విధంగా మార్కింగ్ చేశాను. ఇలా అయినా వేసుకోవచ్చు, లేదంటే మీరు అక్కడ బ్యాక్ ఫ్రంట్కి ఎంత డిఫరెంట్ ఉందో దానికి హాఫ్ ఇంచ్ యాడ్ చేసుకుంటేనా మార్కింగ్ చేసుకోవచ్చు. ఇలా సేప్ బెల్ట్ కూడా కటింగ్ అయిపోయింది కదా మనకు. తర్వాత ఇందులో మనము మందాలు వేస్తాం కదా, ఇంకొక 2 పీసెస్ ఇక్కడ 4 వచ్చాయి, మరొక 2 అనేది ఈ క్లాత్లో తీసుకుంటున్నాను. మీకు అర్థమైందని అనుకుంటున్నానండి. మీకు అర్థం కాక ఏమైనా డౌట్ ఉంటే కమెంట్ చేయండి. మరొక వీడియోలో మీకు తప్పక మీ డౌట్కి నేను రిప్లై అనేది ఇస్తాను. ఈ విధంగా మనం boat neck deep neck blouse తోటి బోట్ నెక్ బ్లౌజ్ ఏ విధంగా కట్ చేసుకోవాలనేది చూసాం కదా. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.